అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు నీచమైనటువంటి పత్రికలు, ఒకటి రోతనాడు, రెండు బూతు జ్యోతి. వీటిల్లో అసలు వార్తని కవర్ చేయడానికి ఏ విధంగా ఇంకొక వార్తను సృష్టించి రాస్తారనేది మనం ప్రతి సందర్భంలో చూస్తూ ఉన్నాం. ఈరోజు కూడా అటువంటియే ప్రధానంగా రెండు వార్తలుంటే దాన్ని సైడ్ లైన్లోకి పెట్టి ఏ విధంగా వాళ్ళు వేరే వార్తల్ని ప్రజల మెదడులోకి ఎక్కించే ప్రయత్నం చేశారో ఒక్కసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నకిలీ మద్యం సంవత్సర కాలంలో 48 కోట్ల క్వార్టర్ బాటిల్ను నకిలీ మద్యం దాంట్లో పోసి ప్రజలకి ఏదైతే ఆ మద్యాన్ని అమ్మి 5,280 కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడితే చంద్రబాబు నాయుడు గారు చాలా లైట్గా దాన్ని, ఎందుకంటే దీని వెనకున్నది ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కొడుకే కాబట్టి దాన్ని సైడ్ చేయడం కోసం ములకల చెరువు నకిలీ మద్యం కేసులో నిందితులు ఎంతటి వారైనా వదలొద్దు, అన్ని కోణాల్లో నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయాలి, రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదు, ప్రజల ప్రాణాలను చేటు చేసే నేరాలపై ఉక్కుపాదం మోపాలని చంద్రబాబు ఆదేశించారు. ప్రధాన నిందితుడు విదేశాల్లో ఉన్నాడు. ఎవరైతే అద్దేపల్లి జనార్దన్ రావు A1గా ఉన్న అతను, విజయవాడలో అతని పేరిట ఓ బార్ లైసెన్స్ ఉంది. కల్తీ మద్యం తయారీ కోసం అతను ములకల చెరువుకు వచ్చాడు. ఇది ఈనాడు పెట్టింది. ఆంధ్రజ్యోతి నకిలీ మద్యం ఇద్దరు టీడీపీ నేతలపై వేటు. ఒకటి తంబాలపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ దాసరపల్లి జయచంద్రారెడ్డితో పాటు స్థానిక టీడీపీ నేత కట్టా సురేందర్ నాయుడిని పార్టీని సస్పెండ్ చేస్తూ పల్లా శ్రీనివాసరావు ప్రకటన విడుదల చేశారు. పెద్దిరెడ్డి కుటుంబానికి ఇతను సన్నిహితుడు. ఎవరు? దాసరపల్లి జయచంద్రారెడ్డి. మరి పెద్దిరెడ్డి గారి కుటుంబానికి సన్నిహితుడు అయితే ఎందుకు ఇచ్చారు మరి టికెట్ తెలుగుదేశం పార్టీ నుంచి? తెలుగుదేశం పార్టీ నుంచి తంబాలపల్లి టికెట్ ఎందుకు ఇచ్చారు అంటే అసలు వార్తని ఏది సైడ్ చేయటం కోసం ఇవన్నీ రాసేటటువంటి వార్తలు అనమాట. నకిలీ మద్యం తీగ తెనాలిలో కదిలిన డొంక, వైసీపీ హయాం నుంచి ఎచ్చేదిగా రాకెట్టు. అక్కడ తీగలాగితే గుంటూరు జిల్లా తెనాలిలో వైసీపీ నేతల పాత్ర ఉన్న ఈ రాకెట్ కదులుతుంది. వైసీపీకి సంబంధించినటువంటి వైసీపీ ప్రభుత్వ కాలం నుంచి ఈ రాకెట్ ఎచ్చేదిగా సాగుతుందని, అప్పటి ప్రభుత్వ పెద్దల అండలతోనే సాగించిన దందాను కూటమి ప్రభుత్వం వచ్చాక టీడీపీ నాయకులు అంటూ కొనసాగిస్తున్నారంటున్నారు. అప్పటి ఓ వైసీపీ నేతకు శ్రీనివాసరావు బంధువని, అతడి అండతోనే గత ప్రభుత్వంలో 5 ఏళ్లు గుంటూరు జిల్లా తెనాలి, గుంటూరు, బాపట్ల జిల్లా రేపల్లె, చెరుకుపల్లి, నిజాంపట్నంలో నకిలీ మద్యం సీసాలను ప్రభుత్వ మద్యం దుకాణాలకు సరఫరా చేసి డబ్బు వెనకేసుకున్నట్టు తెలిసింది. అంటే ఈ రెండు దినపత్రికలను దేంతో కొట్టినా కూడా వీళ్ళకి సిగ్గురాదు. మనిషికి ఒక మాట గొడ్డుకో దెబ్బ అని సామెత ఉంటుంది. ఈ రెండు దినపత్రికలు కడుపుకు అన్నం తిని ఏ రోజు వీళ్ళు వార్తలు రాయరు. అసలు ప్రభుత్వ మద్యం దుకాణాల్లో అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వ మద్యం దుకాణాలు ఈ సప్లై చేశారంట. అంటే అసలు వార్తను సైడ్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదైతే ప్రతి లిక్కర్ బాటిల్కి సంబంధించిన దాని మీద ఏదైతే QR code ఉంటుంది, అది స్కాన్ అయితేనే దాన్ని అమ్మటానికి ఉంటుంది. ఎక్కడా కూడా బయట నుంచి నకిలీ మద్యం ఒక్కడ కూడా అమ్మటానికి అసలు అవకాశమే లేదు. కానీ వీళ్ళు చూడండి, ప్రభుత్వ మద్యం దుకాణాలకు సప్లై చేశారని చెప్పి ఎంత బూతు వార్తలు రాశారంటే, ఎందుకంటే ఇప్పుడు 5,280 కోట్ల రూపాయల కుంభకోణాన్ని సైడ్ చేయడం కోసం అసలు ఈ దేశ చరిత్రలోనే అతిపెద్ద కుంభకోణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి నకిలీ మద్యం కుంభకోణం 79 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ చరిత్రలోనే ఇంత పెద్ద కుంభకోణం ఎక్కడ జరగదు. ఎందుకంటే 48 కోట్ల క్వార్టర్ బాటిల్ అమ్మారు. ప్రతి 3 బాటిల్కి ఒక నకిలీ మద్యం బాటిల్.
48 కోట్ల మద్యం బాటిల్ క్వార్టర్ బాటిల్ రూపంలో పైకేమో స్టిక్కరు, ఏదైతే వీళ్ళు అమ్ముతున్నటువంటి ఆ స్టిక్కర్ పైన బాటిల్ దర్జాగా కనపడింది, లోపల మద్యం మాత్రం నకిలీది. ఒక్క తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వల్ల అది అయ్యిద్దా? ఆ జయచంద్రారెడ్డి వల్ల ఒక్కడి వల్ల అయ్యిద్దా? మంత్రులు ముఖ్యమంత్రి హస్తం లేకుండా, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల హస్తం లేకుండా ఒక 5,280 కోట్ల రూపాయల మద్యం కుంభకోణానికి అసలు అవకాశం ఉంటుందా? దాన్ని సైడ్ చేయడం కోసం చూడండి, తెనాల్లో డొంక దొరికింది, లేదంటే వాళ్ళు అప్పుడు వైసీపీ, వీళ్ళు ఇప్పుడు ఇది, అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి పలానా వాళ్ళకి బంధువులు, ఇదే వార్త. అంటే అసలు విషయాన్ని సైడ్ చేసేసి ఏదైతే సైడ్ ట్రాక్ పట్టించేసి మొత్తం దాన్ని వైసీపీ మీద బురద జల్లాలి. ఈరోజు దీని మీద ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ జరగాలి, లేదంటే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో కానీ హైకోర్టు సిట్టింగ్ జడ్జితో కానీ విచారణ జరగకపోతే ఈ కుంభకోణం బయటకు రాదు. ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే మద్యం అసలు అమ్మకూడదు, మద్యం అనేది ఆరోగ్యానికి హానికరం అని చెప్పాల్సినటువంటి ప్రభుత్వం నకిలీ మద్యాన్ని బాటిల్లో పెట్టి బెల్ట్ షాపులకి, మద్యం షాపులకి సప్లై చేస్తూ వేల కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడటమే కాకుండా వేలాది మంది ప్రాణాలను తీసేటటువంటి కార్యక్రమం ఒక ముఖ్యమంత్రి, ఒక ప్రభుత్వం, ఒక ప్రభుత్వ పెద్దలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఇంతమంది ఇది చేశారు. ఎందుకంటే ములకల చెరువులో ఏదైతే పట్టుబడినటువంటి ఆ నకిలీ మద్యం రోజుకి 20,000 బాటిల్ తయారు చేస్తున్నారంట. 20,000 బాటిల్ రోజు తయారు చేసేటటువంటి ఓ పెద్ద ప్లాంట్ పెట్టారంటే ప్రభుత్వానికి తెలియకుండా ప్లాంట్ పెట్టగలుగుతారా? అక్కడ మంత్రులకు తెలియదా? ఖచ్చితంగా ఇది వెనక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మద్యం కుంభకోణం వెనక చంద్రబాబు నాయుడు వాళ్ళ కుమారుడు లోకేష్ ఉన్నారు. లేకపోతే ఇదేం ఆషామాషిగా కోటో 2 కోట్ల స్కామ్ కాదు. 5,280 కోట్లు ఒక్క ఏడాది కాలంలో, అంటే 5,300 కోట్ల రూపాయల నకిలీ మద్యాన్ని అమ్మి ప్రజల ప్రాణాలను తీసే కార్యక్రమే కాకుండా దోచుకునేటటువంటి కార్యక్రమం చేసినందుకు ఖచ్చితంగా మీ పాపం పండాలి. మీ పాపం పండే రోజు దగ్గరలో ఉంది. దీన్ని ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ సిట్టు బొట్టు, ఎందుకంటే సిట్ అంటే చంద్రబాబు నాయుడు ఇన్వెస్టిగేషన్, ఇట్లాంటి పిచ్చి పిచ్చి టీములు వేస్తే ఇది అసలు నిందితులు రారు. ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కొడుకే ఈ నకిలీ మద్యం కుంభకోణం వెనక, నకిలీ మద్యాన్ని సరఫరా చేసిన వెనక వీళ్ళే అసలైనటువంటి సూత్రధారులు, పాత్రధారులు. కాబట్టి ఖచ్చితంగా అది సిబిఐ ఎంక్వైరీ జరగాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఇప్పుడు ప్రధానంగా రెండు అంశాలను మనం చర్చిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒకటి నకిలీ మద్యం, రెండోది రాష్ట్రంలో ఆరోగ్యం, ఎవరికి ఆరోగ్య పరిస్థితులు బాగోలేదు, అనారోగ్య ఆంధ్రప్రదేశ్గా రాష్ట్రం తయారైంది. విద్యార్థులను గురుకుల పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులు చనిపోతున్నటువంటి పరిస్థితులు, నిన్న అనంతపురంలో పసికందు చనిపోయినటువంటి పరిస్థితులు. దీన్ని కవర్ చేయడానికి ఈ బూత్ కిట్టు పెద్ద హెడ్డింగ్ పెట్టి తల్లికి వందనంతో జిఎస్టీ జోషు, తల్లికి వందనంతో జిఎస్టీ జోషు, ఒకేసారి సొమ్ము అందటంతో ప్రజల్లో పెరిగిన కొనుగోలు శక్తి. ఇది మామూలు అంశం కాదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే సోమరిపోతలు అయిపోతున్నారని రాసింది ఇదే పత్రిక.
ఇప్పుడేమో జిఎస్టీ జోషు, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడిస్తే అది నాన్న బుడ్డి అయింది. ఇప్పుడేమో తల్లికి వందనంతో జిఎస్టీ జోష్ వచ్చిందంట. తల్లికి వందనం నాన్నకు 4 బుడ్డులు అవ్వలేదా? జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడిస్తే నాన్న బుడ్డు అన్నారు కదా, మరి అదే పథకాన్ని పేరు మార్చి తల్లికి వందనం ఇస్తే అది 4 నాన్న బుడ్డులు అవ్వలేదా? 4 నకిలీ మద్యం అవ్వలేదా? ఇప్పుడేమో జిఎస్టీ జోష్ అంట. జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడిస్తే ఏం రాశారు తెలుసా? పండగ అప్పుడు ఇస్తున్నారు, సంక్రాంతి అప్పుడు అన్నింటినీ సినిమాలకి షికార్లకి ఎంజాయ్ చేస్తున్నారు, తల్లికి వందనం లేదంటే మందు కొనుక్కొని మందు తాగేస్తున్నారు, నాన్నకు బుడ్డి అయిపోయిందని రాశారు కదా. ఈరోజు తల్లికి వందనంతో జిఎస్టీ జోష్ ఎట్లయింది? మరి తల్లికి వందనంతో జిఎస్టీ జోష్ అయితే మరి అన్ని పథకాలు ఇస్తే ఇంకా జిఎస్టీ డబల్ జోష్లోకి వెళ్ళింది కదా. మరి ఆడబిడ్డ నిధి, <coughs> సారీ ఆడబిడ్డ నిధి, అదేవిధంగా ఆడబిడ్డ నిధితో పాటు నిరుద్యోగ వృత్తి కూడా ఇచ్చేస్తే మరి డబల్ జోష్ అయింది కదా. అంటే ఎలా కవర్ చేస్తానికి రాస్తారు చూడండి. కొందరు మరికొంత సొమ్ము కలిపి బంగారం కొన్న వైనం, చదువులేకే కాకుండా గృహోపకరణాలు, సైకిళ్ళు, బైకులు కొనుగోలుపై వ్యయం. వీళ్ళు ఇచ్చిన 15 ఏళ్ళతో ఏది బంగారాలంట, ఎంత వచ్చింది వీళ్ళు ఇచ్చిన 15 ఏళ్ళు? 13 ఏళ్ళే కదా, 15 ఏళ్ళు కూడా ఎక్కడది? మీరు ఇచ్చింది 13,000, అది కూడా కొంతమందికి 13, కొంతమందికి 9,000. దీంతోనే బంగారం కొనుక్కున్నారా? మరి గత ఏడాది కూడా కలిపేస్తే ఇంకా కొద్దిగా ఎక్కువ కొనుక్కునే వాళ్ళుగా. అసలు ఎలాంటి వార్త చూడండి. వైసీపీ హయాంలో ప్రత్యక్ష నగదు బదిలీలు ఉన్నప్పటికీ డీబీటీలు అర్హులకు ఒక్కసారిగా అంత ప్రయోజనం ఎప్పుడూ కలగలేదంట. ఆ డబ్బు ఒక్కసారిగా కాకుండా ఏడాదికి కొంచెం చొప్పున పట్టడంతో అవి అప్పటి అవసరాలకు సరిపోయాయి. వాటితో ఏదైనా ఉపయోగపడే వస్తువు కానీ బంగారం కానీ కొనే అవకాశం లేకుండా పోయింది. కానీ ఇప్పుడు తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధిని ఒకేసారి 13,000. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది కూడా అదే 13ఏగా, ఒకేసారే కదా ఇచ్చింది. అప్పుడంటే ఒకేసారి ఇవ్వలేదంట. ఎలాంటి భూతో వీళ్ళు కడుపుకి అన్నం తినరు. ఏ రోజు ఈ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, ఈనాడు కిరణ్ కడుపుకి అన్నం తింటే ఇలాంటి వార్తలు రాస్తారా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అంటే అప్పుడప్పుడు కొంచెం ఇచ్చారంట. ఏది అమ్మ ఒడి డబ్బులు అప్పుడు ఒక 1000, అప్పుడు ఒక 2000 ఇచ్చారా? ఒకేసారి వేసారా? మీలాగే ఏదో సంవత్సరం ఎగ్గొట్టారా? మీరు మొదటి ఏడాది వేయలేదు కదా, దాని గురించి ఎందుకు రాయారు? జిఎస్టీ జోష్లోకి వెళ్ళిపోయిందంట, కొనుగోలు శక్తి ఫుల్గా పెరిగిపోయిందంట. వైసీపీ హయాంలో ఇచ్చిన అమ్మఒడి పథకం కూడా కేవలం ఒక్క విద్యార్థికి ఇవ్వడం వల్ల ఆ డబ్బు స్కూల్ ఖర్చులు కూడా సరిపోలేదంట. వీళ్ళు ఒక 50 మంది పిల్లలు ఉంటారా ఇంట్లో? ఉండేది ఒకళ్ళు ఇద్దరే కదా. మరి గత ఏడాది ఎగ్గొట్టారు కదా మీరు. అసలు అది కూడా మీరు ఇప్పుడు పూర్తిగా ఇస్తా అన్న 15,000 ఇవ్వలేదు కదా. దాన్ని కూడా 20 లక్షల మంది పిల్లలకి ఎగ్గొట్టారు కదా. మరి అవి కూడా ఇచ్చేస్తే ఇంకా జిఎస్టీ డబుల్ జోష్లోకి వెళ్ళింది కదా. జగన్మోహన్ రెడ్డి గారేమో పేదలకి సంక్షేమ పథకాలు ఇస్తే ఆంధ్రప్రదేశ్ అడుక్కు తినిపోయింది, ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోయింది, ఏదైతే సోమరిపోతులు అయిపోతున్నారు పేదలు. ఇప్పుడేమో మీరు ఏదైతే ఒక్క పథకం అటు ఇస్తే అబ్బో బ్రహ్మాండం, జిఎస్టీ జోష్ పెరిగిపోయింది, అసలు జనాలు ఆ డబ్బులు ఏం చేయాలో తెలియక బంగారం కొనుక్కుంటున్నారంట. అసలు కడుపుకి అన్నం తినేవాడు ఎవడన్నా ఈ వార్త రాస్తాడా? కడుపుకి అన్నం తినేవాడు ఎవడన్నా ఇట్లాంటి వార్తలు రాస్తారా? ఏది నువ్వు ఇచ్చిన 13,000తో బంగారం కొనుక్కున్నారా? అది ఎంత గ్రామ్ బంగారం ఎంత ఉందో తెలుసా రాధాకృష్ణ నీకు?
ఏది నువ్వు ఇచ్చిన 13,000తోనే వాళ్ళు చేసిన అప్పులకి తీర్చుకోవడానికి ఆ డబ్బులు సరిపోవట్లా. మీ ప్రభుత్వం వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అన్ని పథకాలను ఆపేసి ఏదో ఒక పథకాన్ని అది కూడా అరకొర కొంతమందికి ఇస్తుంటే అద్భుతంగా ఉందంట రాష్ట్రం. జిఎస్టీ అందుకని పరుగులు ఎత్తిపోతుందంట. మరి 2,15,000 కోట్లు అప్పెందుకు చేశారు? పరుగులు ఎత్తుతుంటే రాష్ట్రం 16 నెలల్లో 2,15,000 కోట్లు అప్పెందుకు చేశారు? రాష్ట్రం పరుగులెత్తి జిఎస్టీ ఉరకలెత్తుతుంటే అది రాయవ వార్త? ఈ రెండు పత్రికలు సమాజానికి చాలా చాలా హానికరం. ఈ రెండు పత్రికలు పోతేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుంటుంది. లేదంటే వీళ్ళు ప్రజల మెదడులోకి ఇలానే విషయాన్ని ఎక్కిచ్చేసి గడిచిన 5 ఏళ్ళు కూడా ఇలానే విషయాన్ని ఎక్కించి చంద్రబాబు నాయుడు అక్కడ నెత్తిన కూర్చోబెట్టి మన నెత్తిన ఈరోజు మన పీకు తినేటట్టుగా చేయడంలో ఈ రెండు పత్రికల కీలక పాత్ర. వీళ్ళు ఎలాంటి వార్తలు రాస్తారో చూస్తూనే ఉన్నారు కదా. సో ఈ రెండు పత్రికల్లో సమాజానికి చెడు చేస్తే దయచేసి ఆ ట్రాప్లో పడద్దు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నాడో లేదో ఎవరికి తెలియదు. వాస్తవంగా అతని పేరు సత్యకుమార్ యాదవ్. ఎక్కడంటే ధర్మవరం నుంచి లక్కీగా ఈవీఎంల ద్వారా ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయ్యాడు. అతనికి ఒక ఊరు పేరు చెప్పి ధర్మవరంలో ఇది ఏ మండలంలో ఉందంటే చెప్పడు, చూసుకొని చెప్పగలుగుతాడు. అట్టంటాడు ఈరోజు మనకు మంత్రి. అట్టంటాలు మంత్రిగా ఉంటే ఇట్లాంటి సమస్యలే ఉంటాయి. ఈరోజు ఇక్కడ చూడండి, కోలుకునే వరకు ప్రభుత్వాందే బాధ్యత. అస్వస్థకు గురైన విద్యార్థులను పరామర్శించిన మంత్రి గుమ్మడి సంధ్యారాణి వివిధ వార్డుల్లో చికిత్స పొందుతున్న 37 మందిని మంత్రి పలకరించారు. గురుకుల పాఠశాలలో చదువుతున్న బాలికల్లో 129 మంది అస్వస్థకు గురయ్యారని, వారిలో 37 మందిని మెరుగైన వైద్యం కోసం కేజీహెచ్కి తీసుకొచ్చామన్నారు. నిర్లక్ష్యం చూపేవారిని ఉపేక్షించం. కురుపాం అనంతపురం గట్లపై సీఎం సీరియస్. ఇవన్నీ కామెడీలు అండి, సీరియస్ కాదు, సీరియస్ అని రాస్తారు వాళ్ళు అంతే. త్వరలో కురుపాం వెళ్తాం, ఇద్దరు గురుకుల విద్యార్థుల మృతి బాధాకరం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. త్వరలో వెళ్తాడా అంటే ఇద్దరు చనిపోతే త్వరలో వెళ్తాడంట. నీకు షూటింగులు వీటికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఇద్దరు విద్యార్థులు చనిపోతే నీకు లేదు. త్వరలో వెళ్తాడంట పవన్ కళ్యాణ్, ఇద్దరు చనిపోయారు త్వరలో వెళ్తాడంట. ఏం దానికి ఏమైనా ముహూర్తం ఉంటుందా? ఇదేంటంటే గురుకుల అక్కడ పార్వతీపురం మన్యం జిల్లా కురుపాంలో ఏకలవ్య బాలికల గురుకుల పాఠశాలలో ఏదైతే 11 మంది ఈ సంవత్సర కాలంలో చనిపోవడం జరిగింది. అక్కడ నిన్న ఏదైతే ఈ 2-3 రోజుల వ్యవధిలోనే ఇద్దరు చనిపోవడం జరిగింది. అనేక మంది అస్వస్థతకు గురయ్యారు. ఎందుకంటే అక్కడ పిల్లల్ని సరిగ్గా పర్యవేక్షించట్లేదు. వీళ్ళకి కావాల్సింది మద్యం అమ్ముతున్నావా, మద్యం స్కాములు చేసుకొని నకిలీ మద్యం అమ్మేసి ప్రజల్ని ప్రాణాలను తీసేస్తున్నావా, డబ్బులు సంపాదిస్తున్నావా? రైతులకు యూరియా అందకపోయినా వీళ్ళకి పర్లా. వీళ్ళు మాత్రం స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్ వెళ్ళామా గన్నవరం నుంచి, నెలలో ఎన్ని రోజులు తిరిగాం, ఇవి వీళ్ళకి ఇంపార్టెంట్. పిల్లలు ఎలా పోయినా వీళ్ళకి సంబంధం లేదు. పిల్లలు చనిపోతుంటే త్వరలో వెళ్తాడంట ఎవరో మన ఉప ముఖ్యమంత్రి డీసీఎం. సిగ్గు లేదా చెప్పడానికి? ఎవడో వెళ్ళాడు, నేను వెళ్ళమన్నాడు ఎవడన్నా? ఎవడన్నా ఇమీడియట్గా చర్యలు తీసుకుంటారు. ఈయనంత త్వరలో వెళ్తున్నానని ప్రకటిస్తున్నాడు.
ఇక్కడ నిన్న ఇంకోటి అనంతపురంలో చూస్తేనేమో అనంతపురంలో శిశుగృహంలో పసికందు చనిపోయింది, అదొక ఇన్సిడెంట్. ఇక్కడ కురుపాంలో సంబంధించిన దాంట్లో ఇద్దరు చనిపోయారు ఆల్రెడీ విద్యార్థులు. అదేవిధంగా అనేక మంది అస్వస్థ గురయ్యారు. ఇప్పుడు వెళ్ళింది మంత్రి గారు గుమ్మడి సంధ్యారాణి, అసలు ఆ ఉందని ఎవరికి తెలియదు అనుకోండి. ఇక్కడ చూస్తేనేమో తర్వాత ఇద్దరు గురుకుల విద్యార్థుల మృతి బాధాకరం, నేను తర్వాత వెళ్తా, త్వరలో వచ్చి పరామర్శిస్తా అంట. ఎవరిని పరామర్శిస్తావు? చచ్చిపోయినాక వాళ్ళ శవాల దగ్గరికి వెళ్ళి ఇంకా పిల్లలు ఎవరిని ఇంకా చనిపోయినాక వాళ్ళ దగ్గరికి వెళ్తావా? అసలు ఈ ప్రభుత్వం నడుస్తుందా? సంవత్సర కాలంలో, సంవత్సరం కూడా కాదు, 8 నెలల్లో జనవరి నుంచి ఆగస్టు 31 వరకు 27.5 లక్షల మందికి జ్వరాలు వచ్చినాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. 27.5 లక్షల మందికి. మొన్నటి మనం చూస్తాం తురకపాలెంలో అనేక మంది చనిపోవటం. అసలు ఈరోజు పారిశుధ్యం ఎక్కడికక్కడ ఈరోజు చెత్త ఎత్తేసే పరిస్థితి లేదు. అనేక రకాల వ్యాధులు వస్తున్నాయి, జ్వరాలతో జనాలందరూ బాధపడుతున్నారు. కానీ ఎక్కడ ముఖ్యమంత్రి ఏమో స్పెషల్ ఫ్లైట్, ఉప ముఖ్యమంత్రి special flight, Nara Lokesh special flight, నెలకి 6,37,00,000 ఇలా ఫ్లైట్ ఛార్జ్, ఫ్లైట్ ఖర్చులకి. రాష్ట్రంలో మాత్రం ఒక్కరికి కూడా ఆరోగ్యం బాగు చేసే పరిస్థితుల్లో. జ్వరం వస్తే పవన్ కళ్యాణ్ హైదరాబాద్ వెళ్తాడు. మరి ఈ గిరిజన విద్యార్థులు ఎక్కడికి వెళ్ళాలి? ఈ గురుకుల విద్యార్థులు ఎక్కడికి వెళ్ళాలి జ్వరం వస్తే? మీరు చెప్పండి. మీరంటే హైదరాబాద్ వెళ్తారు ట్రీట్మెంట్కి, వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఉండాల్సినటువంటి రాష్ట్రాన్ని అనారోగ్య ఆంధ్రప్రదేశ్గా చేశారంటానికి ఇది వార్త.